Hi friends, welcome to Soujamvlogs. అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం. ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే మన బావి దగ్గర అయితే బోర్ అయితే కాలిపోయిందని షార్ట్ వీడియో పెట్టినా కదా. అయితే ఇంకా వచ్చేసి మనమైతే మోటార్ అయితే వీక్తున్నాము. ఇప్పటికైతే రెండు పైపులు బయటకు వచ్చేసినాయి. సెట్టింగ్ మొత్తం పక్కకు పెట్టేసిన. ఇప్పుడు ఈ మూడో పైప్ బయటకు వస్తుంది. ఎన్ని పైపులు ఉన్నాయంటే ఇలా దగ్గర దగ్గర ఒక ఏడు పైపులు ఉంటాయి పెద్ద లెంతులు. ఇది వీకాలే. అయితే మోటార్ కాలిపోయిందని కన్ఫర్మ్ కాదు, ఒకవేళ కేబుల్ జాయింట్ ఉంటుంది కదా, ఒకవేళ ఆడ కూడా పోవచ్చని నమ్మకం లేదు. ఒకసారి ఆడ చూస్తే అర్థమవుతుంది. సో మొత్తానికి అయితే చూస్తారు కదా, ఈ రైతుల కష్టాలు అయితే ఇట్లే ఉంటాయి ఎప్పటికైతే. మోటార్ ఖరాబ్ అవడం ఇట్లాంటి ఇట్లాంటి సమస్యలు వస్తాయి. మంచి పంట చేతికి వచ్చింది ఇప్పుడు, కానీ టైంకు మోటార్ కాలిపోవడం జరిగింది. ఇప్పుడైతే మోటార్ అయితే వీక్తున్నాము. ఈ లోపల దాకా పోయినాక అర్థమవుతుంది. ఇంకొక నాలుగు లెంతులు వస్తే బయటకు అర్థమైపోతుంది. అప్పుడు చూద్దాం. ఈ ఫుల్ వీడియో మొత్తం మోటార్ వీక్ అయితే దించే మొత్తం ఫుల్ వీడియో పెడతా. ఏది తీసుకురా పోయి ఏమైతుంది వద్దంటున్నాను నేను. వీడియో కరెన్సీ ఉన్నాయి.
అదే కాదు తెలిసిన కాదు ఎందుకు
తేపు అలాగే తేపు మీది బందకే తేపు అలాగే తేపు
మీ బాగా ఉన్నట్టున్నాయి.
ఇట్లా ఇళ్ళకైతే పోతా దానికి పో మధ్యలో దాకా నీకు గెట్టు ఉందా సూరంలోది? ఆ సూరంలో గెట్ కాడికి ఆ గెట్ పాయింట్ పో లోపల మీది బందుకుంటాయి. సో అట్లే ఇక మోటార్ వీక్తారు కదా, ఇక చలి చలి పెడుతుంది, ఎందుకంటే వాతావరణం కూల్ కూల్ ఉంది. అయితే ఇక మన వాళ్ళు ఏమంటారు అంటే మన మీది బందుకు కంకులు అయినాయి కదా, మొన్న మనం కాల్చితే మన యూట్యూబర్స్ వస్తే కాల్చిచ్చినాం కదా, ఇక మేము కూడా కాల్చుకుంటాం అన్నారు. అందుకే కాలుమని చెప్పిన. ఇప్పుడు ఆయన లోపలికి పోయి తీసుకురానికి అయితే వాడు మంట కూడా పట్టి పెట్టేసిండు. అసలు వాస్తవానికి ఫస్ట్ కంకులు తెచ్చినాక మంట పెట్టాలి, కానీ ఆయన మర్చిపోయి ఏం చేసిండంటే మంట తెచ్చిపోయి కంకులు తెస్తారు వీడాయన. చూస్తారు కదా, మొత్తానికి అయితే ఇప్పటికీ మూడు పైపులు అయితే బయటకు వచ్చేసినాయి. ఇక నాలుగో పైపు అయితే తిప్పుతారు వీళ్ళు. ఆయన కంకులు తీసుకొచ్చిండు, కంకులు అయితే కాలుస్తుండు. మరి రీతి కూడా వచ్చేసింది ఇలా ఇటుకు బావి కాడికి. ఇక హాలిడే ఉంది కదా, ఇలా క్రిస్మస్ కదా. ఇక మనదైతే ఇట్లుంటుంది.
అయ్యో, ఇంకొకటి అయితే పది పది మాట కావుగా.
ఎన్ని తెచ్చిర్రు?
తొమ్మిది ఉన్నాయట.
తొమ్మిదా? పది తెచ్చిన, తొమ్మిది తెచ్చినా
నేను తొమ్మిది కావచ్చు, మళ్ళీ అక్కడ పెట్టలే.
ఉంటాయి అయితే మనిషికి అయితే అయిపోయి. గిది కంకి అవుతుందా? గిది ఉట్టిదేనా పొట్టేనా?
పుట్టితే
వాతావరణం బాగా కూలుంది ఇలా.
చల్లగా ఉంది, అందుకని పని పెట్టినాం ఇక.
నేను ఇందులో టిఫిన్ తెచ్చుకుంది, ఆకలి అవుతుంది నాకైతే.
ఇంకా రెండు కావాలంటే గట్ట పోయి ఎవరన్నా
ఎర్రటి ఎండకు పని చేసే కూలీల సెమటలు. సో ఇక పైపులు అయితే ఇవి కూడా అయితే నడుస్తుంది, ప్రోగ్రామ్ అయితే నడుస్తుంది, పని అయితే నడుస్తుంది కదా. ఇక దగ్గర దగ్గర ఇప్పటికీ ఆరు పైపులు వచ్చేసినాయి కదా, అవుదా? ఆరు వచ్చినాయి కదా, ఇది ఏడోదా? ఏడో పైప్ వచ్చేసింది. ఇంకా ఒకటి ఉంటుంది కావచ్చు. ఇక బోర్ అయితే బయటకు వచ్చేస్తుంది. ఇక టెస్టింగ్ కేబుల్ వస్తుంది, అర్థమవుతుంది మనకు దాని ప్రాబ్లం ఏందో. మనకి ఎన్ని పైపులు ఉంటాయో గుర్తు కూడా ఉంటుంది, వీడియోలో చెప్తాను నేను చెప్తున్నా, ఓకేనా? అంతా పైప్ ఇప్పేసినాము. ఇప్పటికైతే కనిపిస్తుంది బెండ్ కనిపిస్తుంది కదా, అది బెండే. ఆ పంపు మీద మేము ఎక్స్ట్రాగా ఉండడానికి పీకనికి దించడానికి ఈజీగా ఉంటుందని చెప్పేసి ఇది ఒకటే దించుకున్నాం. మీరు కూడా వాళ్ళకి అవసరం ఉంటే ఇట్లా పెట్టుకోవచ్చు. నార్మల్గా పంపు అనామతం చేసిన ఇబ్బంది అవుతుంది కదా, అందుకే ఇట్లా మోటార్ కనిపిస్తుంది కదా, మోటార్.
అది లేపమా?
ఆడిపోతే ఇబ్బంది అవుతుంది.
చేతుల భయం లేదా?
అవి అవి సరిపోయినాయి అవుతుంది.
అయితే వాస్తవానికి అప్పుడు కేబుల్ రాసుకుంటూ రాసుకుంటూ పోయిందని ఒకసారి టేప్ వేసి ఉంటుంది. ఇక్కడ కూడా డౌట్ ఉంది నాకు కొంచెం.
ఏ నువ్వు ముట్టుకుని సుమారే.
ఇక్కడ కూడా పచ్చి టేప్ వేసి వేసినాం, బందోస్ వేసినాం.
ఏ నరసింహులు
ఎన్నైనా అంతే కానీ
అంతే అంటే దానికి తప్పలేదు.
అదే మోటార్ పోయినట్టుంది.
మూడు షాపులు
మోటార్ సప్లై మోటార్ పోయింది అది ఖచ్చితంగానే అర్థమైతే నాకు.
ఇది లాడదాం తట్టి
తాత లాడుంది మోటార్ బయట లాడుంది. ఇక అయిపోయింది. త్రీ లేదు అయిపోయింది నువ్వు.
ఇగో లేపు తీసుకుంటారే కట్ట.
ఇగో బయట తీసేసినాం. ఇంకా వేసుకపోవాలి గజ్వేల్కి. ఇక మోటార్ వీక్కొని అయితే గజ్వేల్కి వచ్చేసినాం. గజ్వేల్కి వచ్చినాక మోటార్ అయితే వీక్ ఏమంటారు ఇక్కడ తిప్పిరు మనలో అయితే వైరింగ్ అయిందని కన్ఫర్మ్ అయింది ఆల్రెడీ. వైరింగ్ అయితే కట్ చేసి కొత్త వైర్ తెస్తున్నాం. అక్కడ వైర్ అన్ని రెడీగా ఉన్నాయి. ఇప్పుడు తమ్ముడు అయితే ఫిక్స్ చేస్తారు ఇవి. ఓకే మేమైతే చేస్తున్నాం ఇప్పుడు.
చాలు తీరా, నీకు కాదు అది, కానీ ఇది పట్టుకో. అటు అటు ఒరిగి రమేష్, అటు ఒరిగి చేత నేను ఏం చేస్తుంది
ఇప్పుడు టైట్ చేయలే కదా ఇంకా. నేను కొడుతుంది ఎలా పట్టుకుని పరం పాప కొడుతుంది మా కొడుతుంది టైట్
ఆడు. అది వైర్ పాల నింపటానికే దమ్ తెస్తుంది పని చేసి. ఇది గట్టిగా పట్టుకో, నింపాలి రైలు. రైలు కరివేట్టు రాదు. ఏది ఏడుంది గుంజురా?
తీయాలని వాళ్ళ బాధ. అసలే ఇది ఐదు ఒక్కడు లేకపోతే గట్టి లేకపోతే కష్టకరం కదా. ఏం కాదు కానీ తాత కమ్మన్ అయిపోయింది ఇది. ఇది జాలి సెట్టింగ్ చేసావా? చేస్తుందా నీకు? మళ్ళీ అల్లి రావన్నా
అది తింపకు, ఉంటే పెట్టు.
అయితే ఓ ఏంది
దాటిపోయి దాటిపోయింది.
పోతుంది. నేను నాట చేసిన
అంతేనా?
వేసిన కనబడుతుంది నాట
పత్తడైతే ఉంది మరి.
ముందు పోతుంది. ముంగడంటే అనేది పోతే
సో గాయస్ ఇక వచ్చేసి మోటార్ అయితే దించుతున్నాం. ఒక ఫస్ట్ పైప్ పోయింది, సెకండ్ పైప్ అలా నడుస్తుంది, టైట్ చేసేసారు.
అక్కడ పోరా.
నువ్వు ఎన్ని పైపులు కొడతావు ఒక్కడే? ఒక్కనివి ఎన్ని పైపులు కొడతావు ఒక్కనివి?
నేనా డబల్ లెంతులు పది డబల్ లెంతులు పది పన్నెండు కొడతా.
కరెక్ట్ దించాలి ఉంటాడా? పైప్ కొడతావా ఇప్పుడు కూడా?
ఇప్పుడే కొడతాము.
అరే అరే వైర్ చూడు, వైర్ కట్టు.
అది అందకపోతే టేప్ కొట్టు డాడీ.
అదేంది?
దాని టేప్ ఉందా కేబుల్ పక్క టేపుకి అది నీట్గా.
నువ్వు బంక ఎక్కువ. అదే కొని ఇక లైన్.
ఓకే గాయస్, ఇక మొత్తానికి అయితే మోటార్ లాస్ట్ పైప్ అయితే దిగుతుంది అనమాట. అయ్యో క్లాంపులు ఉంది కదా దానికి, లాస్ట్ పైప్ అయితే దిగుతుంది. ఇక్కడ వచ్చేసరికి మనమైతే మోటార్ అయితే స్టార్టర్ అయితే ఫిట్ చేసేసినాం. ఇక్కడ ఇగో స్టార్టర్ సెట్టింగ్ అంతా అయిపోయింది. ఇలా మనం అలా పైప్ అయితే దించుడు అయిపోగానే ఇలా మనం కేబుల్ కనెక్షన్ చేస్తే అయిపోతుంది. సెట్టింగ్ చేసిన ఇగో ఇప్పుడే కొత్త ఆటోమేటిక్ ఫిట్ చేసిన, ఆటోమేటిక్ కూడా ఖరాబ్ అయింది. ఈ దీపక్ కంపెనీ ఆటోమేటిక్ ఫిట్ చేసిన. ఇగో ఇగో ఎత్తుకుంటుంది అనమాట. ఇగో అంటే కలెక్షన్ ఇలా మన కలెక్షన్ ఇస్తే కరెంట్ అయితే పోతుంది. ఇక ఫ్రెండ్స్ మొత్తానికి అయితే మోటార్ అయితే దించడం అయితే అయిపోయింది. ఇక మనమైతే ఇప్పుడు సెక్షన్ వరకు అయితే ఫిట్ చేస్తాం. చూడు ఒకసారి ఇట్లా ఉంటుందో.
ఇక ఆయన ఏదో పోరా.
తాత మీ పానం నా దగ్గర
వైరు బుర్రలకు వైరు సన్న వైరు.
ఏం
One two three four seven
గాడి పోయి అవి చెప్పు. daddy చిక్కియుడే లేకపోతే బక్మల పాట పాడు.
ప ప ప ప ప
సిద్ధలే
అటు ఇటు జరుపుకో, సరి చేస్తాను, సరి చేస్తాను.
జరుపుతావురా మోటార్ జరపాలి.
ఇది చెప్పులు. Three four seventy సెడ్డరా
seven five seven right nine ten Abig Masken
eight nine ten average ten Abis Mike ten Mike ten Abis Mike ten
Abig Masken
current లేని
Abis my ten Abis my ten one two
ఎటు పోతాయో చూడు ఇప్పుడు.
Bug two three five seven
బక్ మేరా two.
మూడు పైపులు ఉన్నాయా?
అయిపోయింది.
కాలిపోయింది మోటార్ కాలిపోయింది.
డ్రిప్ లైన్
నాకు ఇది కంపుతున్నావేంద్రా నువ్వు? కింద కంపాలి నువ్వే.
కొనుక్కొస్తా
గిడికి
మళ్ళా డాడీ చూద్దాం.
వన్ టూ బక్ మేరా two.
Papa six seven left right no.
వద్దు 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 వద్దు.
అది ప్రెషర్ కాదా లెక్క కాదా ఉంటుంది.
ఫ్రెండ్స్, వాటర్ అయితే వచ్చేసినాయి.
సో గాయస్ ఇంకా మొత్తానికి వచ్చేసి అయితే మోటార్ అయితే ఫిట్ చేసి అయిపోయింది అనమాట. మోటార్ అయిపోయింది. ఇగో ఇదంతా సెట్టింగ్ అంతా ఉంటుంది కదా, దాంట్లో మనకి పైప్ లైన్ సెక్షన్ ఇంత కూడా చెప్పాను మీకు ఆల్రెడీ. ఇది వచ్చేసి బోర్ అని చెప్పిన, ఇక్కడ నుంచి ఈ గేట్ వాళ్ళ నుంచి ఇక్కడ నీళ్ళు వస్తుంది. ఇది ఈ మెయిన్ లైన్ ఇది ఇక్కడ మనకు అదే మనకు అక్కడ వాటర్ పోయేది. ఈ సంపు మోటార్ కూడా వచ్చి ఇక్కడ కలిసి ఇట్లా వెళ్ళిపోతుంది. ఇది మొత్తం అయితే పైప్ లైన్ ఒకటే ఒకటే పైప్ లైన్ రెండు కలెక్షన్ అని చెప్పినా కదా ఆ రోజు. ఇదే సేమ్ ప్రాబ్లం మనకైతే అర్థమవుతుంది కదా. మళ్ళీ కూడా కావాలంటే ఎవరైనా అర్థం కాకపోతే కామెంట్ చేయరు, కామెంట్ చేస్తే ఖచ్చితంగా మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంటే ఎట్లా సంప్ మోటార్ వాటర్ ఎట్లా పోతుంది ఎట్లా పోతుంది క్లారిటీ కావాలంటే మళ్ళీ ఒక వీడియో కూడా ఏ రెడీ, షార్ట్ వీడియోలో ఫుల్ వీడియో అని చెప్పేస్తా. సో ఇక మనకైతే ఇది చూసుకుందాం మీరు ఒకసారి. ఇగో ఇది వచ్చేసి సంప్ మోటార్ ఇక్కడ పోసేది, అక్కడ పోసేది బోరు. కొంచెం కలర్ కలర్ వస్తుంది కదా వాటర్ అయితే, ఎందుకంటే ఇప్పుడే మనం మోటార్ దించినాం కాబట్టి కొంచెం అన్ని ఇక సామాన్లు అంతా డైరెక్ట్ పోతాయి కాబట్టి కొంచెం అట్లా ఉంటుంది. ఈ సంప్ మోటార్ బంద్ చేద్దాం ఇంకా. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కన ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మరిన్ని వీడియో కోసం మా ఛానల్ అయితే ఫాలో గారి. Bye bye.